బంగ్లాదేశ్లో హిందువులపై దాడులకు నిరసనగా సిద్దిపేట జిల్లా కేంద్రంతో పాటు జిల్లా వ్యాప్తంగా హిందూ సంఘాలు ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్ పాటించారు. హిందువులపై దాడులను ప్రతి ఒక్కరు ఖండించాలని పిలుపునిచ్చారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి రాజకీయ పార్టీ ఖచ్చితంగా ఈ ఉద్యమానికి మద్దతు పలకాలని డిమాండ్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
లో హిందువులపై, హిందూ దేవీ దేవాలయాలపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో సిద్దిపేటలో, సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. దానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి ఆ సంఘాల నేతలు ఉన్నారు. చెప్పండి, అంటే ఎలా చూస్తారు ఈ బంద్? బంగ్లాదేశ్లో హిందువులపై అల్లర్లు, తర్వాత హిందూ ఓన్లీ హిందూ మహిళలపై దాడులు, అదేవిధంగా హిందూ దేవాలయాలపై దాడులు ఏ విధంగా చూస్తారు?
ఏదైతే బంగ్లాదేశ్ ఉందో అక్కడ ఎవరైతే మన హిందువులు ఉన్నారో మైనారిటీగా ఉన్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి మెజారిటీ అయిన ముస్లింలు మన మహిళలపై దారుణంగా హింస రేపులకు గురవుతూ ఉన్నారు. పిల్లలు చిన్న పిల్లలు చూడకుండా ఊచకోతలు కోస్తూ ఉన్నారు. దీన్ని మా సిద్దిపేట హిందూ ఐక్య వేదిక నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ కూడా భారతదేశంలో చొరబాటుదారులు ఎవరైతే రోహింగ్యా ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఈ సిద్దిపేట జిల్లాలో కూడా రోహింగ్యా ముస్లిమ్స్ ఉన్నారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చి కూడా అక్కడక్కడ ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. వారిని ఏరి కూడా వాళ్ళను గుర్తుపట్టి కూడా చట్టానికి అప్పచెప్తామని చెప్పి ఈ ఐక్యవేదిక నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఆడెక్కడ కూడా జరిగిన హింసాకాండ ఇక్కడ జరిగే అవకాశాలు ఎక్కడ తక్కువ రోజుల్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న హిందువులు అందరూ కూడా ఒక ఐక్య ఐక్యంగా ఉండి అందరూ కూడా సంఘటితంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇది కుట్రలో భాగం అనుకుంటారా, లేకపోతే ఇంకేదైనా దేశాల ప్రభావము బంగ్లాదేశ్ ముస్లింలపై ఉన్నదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది మన హిందువులను టార్గెట్ చేసి ఇదో కుట్రగా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము. ఖచ్చితంగా హిందువులు అంటే ఏ దేశంలో అయినా కానీ మైనార్టీలో ఉన్నారు. ముస్లిం మైనార్టీ దేశాలు కూడా వచ్చి భారతదేశంలో నివసిస్తూ ఉంటాయి. అయినా కానీ వాళ్ళు మనల్ని టార్గెట్ చేసి ఈ యొక్క కుట్ర భాగంగా మా హిందువులను ఊచకోతకు వస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. పాకిస్తాన్లో పాకిస్తాన్ కూడా ఇందులో చేయి ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.
ముఖ్యంగా అంటే ఎట్లా చూస్తారు ఈ పరిస్థితులను చూస్తే ఎట్లా చూస్తారు? దేశవ్యాప్తంగా కూడా ఓన్లీ హిందువులపైన, హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీరు ప్రభుత్వానికి కానీ తర్వాత అక్కడ ప్రజలకు కానీ మీరు ఎటువంటి సలహా ఇవ్వదలుచుకున్నారు, ఎటువంటి డిమాండ్ చేయదలుచుకున్నారు?
నానాటికి పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ఒక బంగ్లాదేశ్లోనే ఇప్పుడు మనం ప్రత్యక్ష దాడులు చూస్తున్నాం. కానీ పరోక్షంగా భారతదేశంలో కూడా హిందువుల మీద, హిందూ ధర్మం మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ దేవీ దేవతల మీద దాడులు జరుగుతున్నాయి. అదే రకంగా భారతదేశాన్ని టార్గెట్ చేసినటువంటి చైనా, పాకిస్తాన్ ఈ మొదలగు ఈ దేశాలన్నీ కూడా ఒక కుట్ర పన్ని హిందువులనే టార్గెట్ చేసి హిందూ ధర్మాన్ని నశింపజేయాలని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. కానీ వాళ్ళ ఆటలు ఏం సాగాయి. రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ వాడు కూడా మా ఏం బీకలేదు. రెండు వేల ఏళ్ళు బీకిన వాళ్ళు మైనార్టీ వాళ్ళు ఏలినా కూడా మా హిందూ ధర్మాన్ని వాళ్ళు నశింపజేయలేకపోయినరు. కానీ ఇప్పుడు భారతదేశం మొత్తం హిందువులు సంఘటితంగా పోరాడుతున్నారు. ఈరోజు సిద్దిపేట బంద్ను పిలుపు ఇవ్వగానే మా హిందూ సోదరులంతా స్వచ్ఛందంగా బంద్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఇక్కడికి వచ్చేసిన మీడియా విధులు మిత్రులకు మిత్రులకు మరియు ముఖ్యంగా పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి హిందూ పౌరుడికి, హిందూ సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా హిందూ జోలికి కానీ హిందూ ధర్మం జోలికి కానీ వచ్చినట్టయితే తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
మహిళలపైన దాడులను మీరు ఏ విధంగా చూస్తారు? ప్రభుత్వానికి కానీ తర్వాత ఇక్కడి సమాజానికి కానీ ఎటువంటి సూచన చేయబోతారు మీరు?
ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క హిందూ బంధువుకు అందరికీ నా జన్మ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. హిందువుల మీద జరిగే దాడులు మేము ఎన్నటికీ సహించము, మేము ఊరుకోము. ముందుగా మహిళా శక్తిగా మహిళ సంఘటితమై దేశం మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము సంఘటితం చేస్తాము, చేసుకొని మేము ముందుకెళ్ళి నడిపిస్తాము. ఖబర్దార్ బంగ్లాదేశ్ మేము మాత్రం హిందువుల జోలికి, హిందీ మహిళల జోలికి వస్తే ఊచ కోత కోసి కోసి కారం పెడదామని మేము సభాముఖంగా చెప్తున్నాను. అందరికీ జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఖబర్దార్, ఎవరైతే ఈ పాలస్తీనా అనే వ్యక్తి అని అన్న వ్యక్తిని ఖచ్చితంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఎక్కడికి వచ్చినా మేము అడ్డుకుంటామని చెప్పి కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ హిందువులపై దాడులైతే జరగకుండా ప్రభుత్వాలు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజు, Raj News, సిద్దిపేట నుంచి.